Praise lord. ఈ స్త్రీల సదస్సు కార్యక్రమాన్ని బట్టి దేవునికి సమస్త ఘనత మహిమ ప్రభావములు చెల్లించుకుంటూ ఈరోజు స్త్రీల వర్తమానంలో రిబ్కా అనే స్త్రీ గురించి తెలుసుకుందాము. అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు రిబ్కా అనే స్త్రీ గురించి తెలుసుకుందామండి. మరి రిబ్కా అనే స్త్రీ గురించి తెలుసుకోబోయే ముందర బైబిల్ నుంచి ఈ వాక్యాన్ని చదువుకుందాము. సామెతలు పంతొమ్మిదవ అధ్యాయము పద్నాలుగో వచనము. గృహమును విత్తమును పితరులిచ్చిన స్వాస్థ్యము, సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము. సుబుద్ధి కలిగిన భార్య యెహోవా యొక్క దానం అండి. మంచి బుద్ధి ఉంటే మరి దేవుడు ఆ ఆ యొక్క స్త్రీకి ఉన్న లక్షణాలను బట్టి ఆ స్త్రీకి మంచి దేవుడు ఆ ఘనతనిస్తాడు, కీర్తినిస్తాడండి. ఆ మరి మంచి లక్షణాలు, మంచి బుద్ధి జ్ఞానములు కలిగి మంచి బుద్ధితో ఉన్నప్పుడు దేవుడు ఆ స్త్రీకి మంచి జీవితాన్ని ఇస్తాడు, అలాగే మంచి భర్తనిస్తాడు, ఆ దేవుడు మంచి కుటుంబంలోనికి పంపిస్తాడు. మరి సాటి అయిన సహకారుణ్ణి దేవుడు ఇస్తాడండి. మరి ఈ సుబుద్ధి గల భార్య, మరి బైబిల్ గ్రంథంలో ఇటువంటి ఒక సుబుద్ధి గల భార్య ఉంది. తన పేరే రిబ్కా. ఆ రిబ్కా గురించి మనం ఈరోజు ధ్యానించుకుందాము. రిబ్కా గురించి ఎక్కడ రాయబడి ఉందంటే ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనం చదువుకున్నట్లయితే, అతడు మాట్లాడుట చాలింపక ముందే అబ్రహాము సహోదరుడైన నాహోరు భార్యయగు నాహోరు భార్యయగు మిల్కా కుమారుడైన బెతూయేలుకు పుట్టిన రిబ్కా కడవ భుజము మీద పెట్టుకుని వచ్చెను. ఆ చిన్నది మిక్కిలి చక్కనిది, ఆమె కన్యక, ఏ పురుషుడును ఆమెను కూడలేదు. దేవునికి స్తోత్రం. మరి ఈ రిబ్కా గురించి ఇక్కడ రాయబడి ఉంది కదండి. ఈమె ఎవరి కుమార్తె అంటే బెతూయేలు కుమార్తె అనమాట. నాహోరు భార్యగు మిల్కా కుమారుడైన బెతూయేలుకు పుట్టినటువంటి రిబ్కా. ఆ మరి ఈమె ఈమె చక్కనిది, మిక్కిలి చక్కనిది అని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నదండి. అలాగే ఆమె కన్యక. మరి కన్యకగా ఉన్న ఆ యవన బిడ్డలు రిబ్కా నుంచి చాలా నేర్చుకోవచ్చు అనమాట. రిబ్కా గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. రిబ్కా ఆ మరి ఎలాగా రిబ్కా గురించి దేవుడు తెలియపరిచాడంటే రిబ్కా రిబ్కాలో ఉన్న లక్షణాలు ఏంటో మనం చూద్దాము. ఈ రిబ్కా దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీ అనమాట.
అయితే ఈమె భర్త పేరు ఇస్సాకు. ఆ ఈ ఇస్సాకు కూడా దేవుణ్ణి ఎంతో ప్రేమించే వ్యక్తి అనమాట. మరి అసలు రిబ్కా ఇస్సాకు ఎలా కలుసుకున్నారు? ఆ యెహోవాను సంతోషపెట్టాలనే కోరిక ఉందని రిబ్కా ఎలా చూపించింది? ఈ విషయాల్ని మనం ఇప్పుడు ఈ రిబ్కా గురించి మనం ఇప్పుడు ఈ స్త్రీల సదస్సు కార్యక్రమం కార్యక్రమంలో తెలుసుకుందాము. రిబ్కా భర్త అయిన ఇస్సాకు వాళ్ళ నాన్న పేరు అబ్రహాము, వాళ్ళ అమ్మ పేరు శారా. వాళ్ళు కనాను దేశంలో ఉండేవాళ్ళు. అక్కడ ప్రజలు యెహోవాను ఆరాధించేవాళ్ళు కాదు. కానీ అబ్రహాము మాత్రం వాళ్ళ అబ్బాయికి దేవుణ్ణి ఆరాధించే అమ్మాయితోనే పెళ్లి చేయాలనుకున్నాడు. మరి ఈ విషయాలన్నీ కూడా మనం ఆదికాండము ఇరవై మూడవ అధ్యాయం నుంచి చదివినట్లయితే అక్కడ రాయబడి ఉంటాయి. మీరు బైబిల్లో చదవండి. అయితే ఈ అబ్రహాము ఏమనుకున్నాడంటే యెహోవాను ఆరాధించే అమ్మాయితోనే ఆ యొక్క ఇస్సాకుకు పెళ్లి చేయాలనుకున్నాడండి. ఆ అందుకే వాళ్ళ బంధువులు ఉంటున్న హారాను హారానుకు వెళ్ళి తన కొడుకు కోసం ఒక మంచి అమ్మాయిని చూడమని సేవకుణ్ణి, అబ్రహాము సేవకుణ్ణి పంపించాడు. ఆ ఈ సేవకుడు బహుశా ఎలియాజరు అయి ఉంటాడు. అలా పంపించినప్పుడు ఈ ఎలియాజరు ఇంకా కొంతమంది సేవకుల్ని ఎంటబెట్టుకుని బయలుదేరాడు, హారానుకు బయలుదేరాడు అనమాట. వాళ్ళు చాలా దూరం ప్రయాణించాలి. పది ఒంటెల మీద ఆహారం, కానుకలు పెట్టుకుని వాళ్ళు ముందుకు సాగారు. మరి ఇస్సాకుకు సరైన జోడి ఎవరో ఎలియాజరుకి ఎలా తెలుస్తుంది? ఎలియాజరు అతనితో ఉన్నవాళ్ళు హారానుకు చేరుకున్నప్పుడు అక్కడ ఒక బావి కనిపించింది. ఆ ఊరు వాళ్ళు ఎలాగూ నీళ్లు తోడుకోవడానికి అక్కడికి వస్తారు కాబట్టి అందరూ అక్కడ ఆగారు. ఎలియాజరు యెహోవాకు ప్రార్థిస్తూ ఇలా అన్నాడు, నాకు నీళ్లు ఇమ్మని అడిగినప్పుడు ఏ అమ్మాయి అయితే నాకు నా ఒంటెలకు కూడా నీళ్లు ఇస్తుందో తనే నువ్వు చూపించిన అమ్మాయి అని నేను అనుకుంటాను అని దేవునికి ప్రార్థన చేసుకున్నాడు ఆ యొక్క అబ్రహాం సేవకుడు. అప్పుడు రిబ్కా అనే యువతి ఆ బావి దగ్గరకు వచ్చింది. ఆమె చాలా అందంగా ఉంటుందని బైబిల్లో రాయబడి ఉంది కదండి. ఆమె చాలా చక్కనిది అని రాయబడి ఉంది. తాగడానికి నీళ్ళిమ్మని ఎలియాజరు ఆమెను అడిగాడు. దానికి ఆ అమ్మాయి, ఓ తప్పకుండా ఇస్తాను, మీ ఒంటెలకు కూడా పట్టుకొస్తాను అంది. అసలు ఆ ఒంటెలకు నీళ్లు పెట్టడం అంటే మాటలా? ఒంటెలు చాలా నీళ్లు తాగుతాయి. బాగా దాహంతో ఉన్న ఒంటెలు బోలెడు నీళ్లు తాగేస్తాయి. అందుకే వాటికి కావలసినన్ని నీళ్లు తోడుకొని రావడానికి రిబ్కా పరిగెత్తుకుంటూ చాలాసార్లు బావి దగ్గరికి వెళ్లాల్సి వచ్చింది. ఒకసారి ఈ చిత్రం చూడండి, ఆమె ఎంత కష్టపడి పనిచేస్తుందో కదా. యెహోవా తన ప్రార్థనకు జవాబిచ్చిన తీరు చూసి ఎలియాజరు ఎంతో ఆశ్చర్యపోయాడు.
ఎలియాజరు రిబ్కాకు ఎన్నో మంచి మంచి కానుకలు ఇచ్చాడు. ఆ అమ్మాయి ఎలియాజరును మిగతా సేవకులను వాళ్ళ ఇంటికి ఆహ్వానించింది. అబ్రహాము తనని అక్కడికి ఎందుకు పంపించాడో, యెహోవా తన ప్రార్థనకు ఎలా జవాబిచ్చాడో రిబ్కా ఇంట్లో వాళ్లకు ఎలియాజరు వివరించాడు. రిబ్కాను ఇస్సాకుకు ఇచ్చి పెళ్లి చేయడానికి ఆమె ఇంట్లో వాళ్ళు సంతోషంగా ఒప్పుకున్నారు. ఇంతకీ ఇస్సాకును పెళ్లి చేసుకోవడం రిబ్కాకు ఇష్టమేనా? ఎలియాజరును అక్కడకు యెహోవాయే పంపించాడని రిబ్కాకు తెలుసు. కానానుకు వెళ్ళి ఇస్సాకును పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా అని ఇంట్లో వాళ్ళు రిబ్కాను అడిగినప్పుడు నాకిష్టమే, వెళ్తాను అంది. వెంటనే ఆమె ఎలియాజరుతో బయలుదేరింది. వాళ్ళు కానానుకు వచ్చిన తర్వాత రిబ్కా ఇస్సాకును పెళ్లి చేసుకుంది. యెహోవా అనుకున్నట్లే రిబ్కా చేసింది. అందుకే ఆయన ఆమెను దీవించాడు. చాలా సంవత్సరాల తర్వాత యేసు ఆమె సంతానం నుండే వచ్చాడు. మీరు కూడా రిబ్కాలా ప్రవర్తి ప్రవర్తిస్తూ యెహోవాను సంతోషపెడితే ఆయన మిమ్మల్ని కూడా దీవిస్తాడు. మరి రిబ్కా గురించి తెలుసుకున్నారు కదండి. ఈ రిబ్కా సుబుద్ధి కలిగిన భార్య అని తెలుసుకోవచ్చు. ఈమె ఒక పనికత్తిగా ఉంది, ఒక జాలి కలిగిన స్త్రీగా ఉంది. అక్కడ ఎలియాజరు తన ఒంటెలకు నీళ్ళిమ్మని, తనకు దాహానికి నీళ్ళిమ్మన్నప్పుడు తన ఒంటెలకు కూడా నీళ్లు పెడతానంది. చూసారా, ఆ యొక్క మూగజీవులను చూసి అలసిపోయున్న ఆ మూగజీవుల్ని, అలసిపోయున్న ఆ యొక్క సేవకుల్ని చూసి రిబ్కా నీళ్ళిస్తానని అంది. చూడండి, ఎంత జాలిగల హృదయమో, ఎంత దయగల హృదయమో, ఎదుటి వాళ్ళకి సహాయం చేయాలన్న మనసు కలిగినటువంటి రిబ్కా అండి. అందుకనే రిబ్కాని దేవుడు అబ్రహాము సంతాన అబ్రహాము కుటుంబానికి పంపించాలని దేవుడు నిర్ణయించుకున్నాడు. కాబట్టి దేవుని చిత్తాన్ని బట్టి అబ్రహాము ఇంటికి కోడలయ్యింది రిబ్కమ్మ. మరి ఇటువంటి సుబుద్ధి కలిగి ఈ రోజుల్లో ఉన్న యవన బిడ్డలు కూడా ఉంటే రిబ్కాలాగా దేవుడు కూడా అటువంటి మంచి కుటుంబంలోనికి పంపిస్తాడు దేవుడు కూడా. మరి అలా ఈ రిబ్కమ్మ నుంచి నేర్చుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉంటాయన్నమాట. ఈ రిబ్కమ్మ గురించి బైబిల్లో చదివి ఇంకా లోతైన విషయాలు తెలుసుకుని మెండైన జ్ఞానంతో మీరు కూడా చక్కగా మరి అందము అందంగా ఉండడం తప్పు కాదు, కానీ అందంగా ఉన్నా కానీ అణుకు ఉండాలి. అన్ని విషయాల్లో కూడా మరి జ్ఞానం కలిగి నడుచుకోవాలి, దయ కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి, తల్లిదండ్రులకు లోబడి ఉండాలి, మరి మంచి బుద్ధి కలిగి జ్ఞానం కలిగి నడుచుకోవాలి, మంచి ఆలోచనలతో మంచి మనసుతో ఉండాలి, దేవుణ్ణి పూర్ణ హృదయంతో ఆరాధించాలి. దేవుణ్ణి పూర్ణాత్మతో పూర్ణ మనసుతో ప్రేమిస్తేనే ఈ యొక్క మంచి బుద్ధి కలిగి ఉండగలుగుతాం అనమాట. మరి రిబ్కా కూడా అలా మంచి బుద్ధి కలిగి ఉంది కాబట్టే మరి మంచి లక్షణాలు కలిగి ఉన్న బిడ్డగా ఉంది. కాబట్టే దేవుడు రిబ్కాని అబ్రహాము కుటుంబానికి కోడలుగా పంపించారు. మరి అలాగే రిబ్కమ్మ సంతానం నుంచే యేసయ్య కూడా వచ్చారనమాట. మరి రక్షకుణ్ణి పంపించడానికి రిబ్కమ్మ గర్భాన్ని కూడా దేవుడు ఎన్నుకున్నాడండి. చూశారు కదా, రిబ్కమ్మను దేవుడు ఆశీర్వదించాడు. మరి అనేక మందికి తల్లిగా, విశ్వాసులకు తల్లిగా రిబ్కమ్మను ఉంచాడు. ఈ రోజున మీరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని మార్గంలో నడుచుకోండి. మరి అటువంటి సుబుద్ధి కలిగి ఉన్నప్పుడు దేవుడు ఎంతగానో మిమ్మల్ని కూడా ఆశీర్వదిస్తాడు. అట్టి కృప ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డకి దేవుడు దయచేసి నడిపించునుగాక. Amen. God bless you.